మా అమ్మ చనిపోయి సంవత్సరంన్నర అవుతుంది. ఎప్పుడు కూడా కలల రాలే. రాత్రి వచ్చింది, ఎందుకో కలలు వచ్చింది. వచ్చి బిడ్డ నువ్వు వీడియోలు బాగా చేస్తున్నావు, నువ్వు బీబీసీ ఓ బీబీసీ ఓ అంటుంది. ఏంది బీబీసీ బీబీసీ అంటే, అదే బిడ్డ నాకు అన్నింకి వస్తలేదు అన్నది. అంటే అది బీబీసీ కాదమ్మా బిగ్ బాస్ అన్న. అంటే ఆ అవును బిడ్డ అదే, అందరు పోతురు నువ్వు కూడా ఓ బిడ్డ అని అంటుంది. నా చూడనా, నా ఆటో కూడా పాతగా అవుతుందన్నా, కొత్త ఆటో అన్నా కొనుక్కుంటానా, ఒక్కసారి బిగ్ బాస్కి పంపించండి అన్న. ఇగో ఆటో మొత్తం పాతగా అయిందన్న, ఇగో టైర్లు కూడా మొత్తం ఆటో కూడా పాతగా అవుతుందన్న. అది కాక మా అమ్మ కలలో వచ్చి చెప్పింది అన్న.
ఏం చెప్పింది?
మా అమ్మ రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద చనిపోయింది.
హ్మ్.
కలలో వచ్చింది ఒకరోజు, బిడ్డ నువ్వు వీడియోలు బాగా చేస్తున్నావు, నువ్వు బీబీసీ ఓ బీబీసీ ఓ అని అంటుంది.
హ్మ్. హ్మ్.
బిడ్డ నువ్వు వీడియోలు బాగా చేస్తున్నావు, నువ్వు బీబీసీ ఓ బీబీసీ ఓ అని అంటుంది.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఆ!
అంటే బీబీసీ ఏందమ్మా అంటే, అదే బిడ్డ నాకు అననీకి వస్తలేదు అని అంటే, అది బీబీసీ కాదమ్మా బిగ్ బాస్ అన్న. అవును బిడ్డ అందులో కో నువ్వు అని అన్న. అవును బిడ్డ అందులో కో నువ్వు అని అన్న.
అలా కాదురా పిచ్చోడా.
అందుకే మా అమ్మ కళని నిజం చే నిజం చేద్దామని ఫిక్స్ అయినా.
సరే మీ మమ్మీ కాదు, మీ మమ్మీ 'బిగ్ బాస్‌లోకి' పొమ్మంది కలలో వచ్చింది.
అవును
ఇప్పుడు నేను సరదాగా అంటున్నా. మీ మమ్మీ కలలోకొచ్చి ఆహ్, ఆఫ్రికా పొమ్మంటే పోతావా? ఆఫ్రికా పొమ్మంటే పోతావా?
అవునన్న, తప్పదు కదా, అమ్మ నాన్న ఏది చెప్తే అది చేస్తాను నేను.
హ్మ్. పోతావా?
పోతా, ఆఫ్రికా అయినా అవుతా, అండమాన్ అయినా అవుతా, అమెరికా అయినా అవుతా.
పోతావు. సరే కాదు. మీ మీ మదర్ ఇప్పుడు కలలోకొచ్చి ఉప్పల్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే చేసుకుంటావా? ఉప్పల్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే చేసుకుంటావా? హాయ్ నమస్తే, welcome to S A creation YouTube channel. This is anchor Anil. ఈరోజు మనము ఆహ్, మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో ఎంతో మంది ఉంటారు. ఎంతో మంది మనకు ఒక దానికి ఒక పేరు పెట్టి స్క్రాప్ అని పేరు పెట్టిర్రు. ఆ స్క్రాప్‌లో ఎంతో మంది ఉంటారు. మస్తు. నేను కూడా ఒక స్క్రాపు. అందరూ ఒక స్క్రాపు. ఇన్‌స్టాగ్రామ్ ఒక స్క్రాపు. అందులో ఒక స్క్రాప్‌ని మనం తీసుకొని వచ్చినాము.
చి, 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 చి. శుభం అని పొద్దుటే వీధిలో అడుగు పెట్టేసరికి బూడిద గుమ్మడికాయ మొహం వేసుకుని వెధవ ముండలు తయారు. వెధవ తెగును వెధవ తెగును.
ఆ! ఈ అన్న ఏందంటే ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, ఇట్లా బషీర్ మాస్టర్ వెనకాల మస్తు తిరుగుతాడు. వాళ్ళు ఎలా పరిచయమో మనకు తెలవదు. కానీ మస్తు పరిచయం, వాళ్ళ వెనకాల తిరుగుతాడు. సో, అది ఫేమ్ కోసమో దేనికోసమో మనకు ఐడియా లేదు. సో, రీసెంట్‌గా అయితే మనకు కొన్ని పోస్టులు అయితే పెట్టిండు. నా బిగ్ బాస్‌కి వెళ్ళాలి, నా ఆటో టైర్లు పంచర్ అయిపోయినాయి. ఆహ్, పెట్టిండు. బిగ్ బాస్ వెళ్ళి ఏం చేస్తాడు? ఏం చేయబోతుండు? అసలు ఏం చేయాలనుకుంటుండు? సో, అన్నతోనే స్టార్ట్ చేద్దాం. ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక డైలాగ్ అన్న, ఒక్క డైలాగ్ చెప్పండి. నీ ఫేమస్ డైలాగ్ ఏదన్నా
నా ఫేమస్ డైలాగు
ఉందా అసలు ఫేమస్ డైలాగ్?
ఉన్నాయన్న.
ఉంటే ఒకటి చెప్పు.
హాయ్ అందరికీ. మీరు ఎప్పుడన్నా థర్టీ ఫస్ట్ దావత్ కానీ మీకు మందు తాగనికే మీ కంపెనీ కావాలన్నా ఏదన్నా కావాలన్నా నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను డైలీ టూ థౌజండ్ ఛార్జ్ చేస్తాను.
ఆ, ఆ,
మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. మీ ఎమ్మడైనా నేను తిరుగుతా.
ఆ,
ట్రావెలింగ్ ఖర్చులన్నీ మీవే, ఫుడ్ ఖర్చులన్నీ మీరే. ఇంకా మీరు బాధపడితే నేను బాధపడతా, మీరు ఏడిస్తే నేను కూడా ఏడుస్తా.
ఆ. అన్నా డైలాగ్ చెప్పు మా నాన్న, నేను శ్లోకం చెప్పు మళ్ళీ.
డైలాగ్ అన్న ఇది, డైలాగ్
డైలాగేనా? వా వండర్ఫుల్ డైలాగ్ అన్న, డైలాగ్ చెప్పిండు అన్న. ఎందుకన్నా నిద్ర వస్తుందా? కొంచెం జోష్గా మాట్లాడు.
లేదన్నా, కొద్దిగా అంటే గొంతు నొప్పి ఉంది అంతే.
ఉమ్. అన్న సరే, నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఏ పర్పస్కి వచ్చినావు అన్న?
నేను ఇన్స్టాగ్రామ్ కాదన్నా, ఇన్స్టాగ్రామ్ కంటే ముందు టిక్ టాక్ నుంచి ఉన్నా నేను.
అంటే అప్పటి నుంచి స్టార్ట్ అయిన పంచాయతీ అనమాట.
టిక్ టాక్ టిక్ టాక్ నుంచి ఉన్నాను అనమాట. టిక్ టాక్ స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే నాకు వీడియోలు చేయడం అవన్నీ తెలియకుండే. మా బామ్మర్ది ఇట్లా
ఎవరు చెప్పారు? బషీర్ మాస్టర్ చెప్పిండు తెలుసు నాకు. బషీర్ మాస్టర్ చెప్తాడు అన్ని.
లేదన్న, బషీర్ మాస్టర్ కాదు, మా బామ్మర్ది ఇట్లా ఉంటుందన్న అని అశోక్ అని ఉంటాడు.
ఆ, ఆ,
అశోక్ ఇట్లా వీడియోలు చేయాలి బావా అది ఇది అని చెప్పి అశోక్ వాళ్ళ మామ కొడుకు బాను అని ఉంటాడు.
ఉమ్,
ఆ పిల్లాడు కూడా ఇట్లా వీడియోలు ఉంటాయి ఇది అది అని చెప్పిండు అన్న.
ఆ. సనా ఇప్పుడు నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు నువ్వు తిరిగేది మొత్తం స్క్రాప్ తోనే తిరుగుతావు. పొలవాలు ఈయన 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 బషీర్ మాస్టర్ అన్నతోనే ఇట్లా మొ- మొత్తం తిరుగుతూనే ఉంటావు. అసలు వీళ్ళు ఎలా పరిచయం అయ్యారు? నువ్వు ఈ ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ కావాలని నీ పిచ్చేంటి? అసలు ఏంది నీ ఎజెండా?
అన్న అది స్క్రాప్ అని మీరు అనుకుంటారు కానీ అది అది ఓకే.
నేను అనుకుంటలే సార్, ఇన్స్టాగ్రామ్ లో అనుకుంటారు స్క్రాప్ అని.
నా ఇన్స్టాగ్రామ్లో స్క్రాప్
నువ్వు అట్లా అంటే నన్ను కూడా పెద్ద స్క్రాప్ గానితో చేస్తారు. నేను నేను బాధపడుతున్నానా? బాధ అనేది ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది.
అది అది ఎవరిష్టం వాళ్ళదన్న. కాకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవాలనుకుంటారు అంతే.
ఉమ్,
అది వాళ్ళు స్క్రాప్ అని అనుకొని ఏదన్నా అనుకోని, కానీ అదేంటంటే ఇప్పుడు నాకు వా బషీర్ మాస్టర్ వాళ్ళు ఎస్కే వాళ్ళు బషీర్ మాస్టర్ అని గ్రూప్ ఉండేది.
ఉమ్, ఆ,
ఆ గ్రూప్ నుంచి పరిచయము దగ్గర దగ్గర టిక్ టాక్ స్టార్ట్ అయినాకనే అందరము నాగోల్ పార్క్ దగ్గర అక్కడ అక్కడ ఈవెంట్లు చేసుకోవడం, ఫంక్షన్లు చేసుకోవడం, అట్లా పరిచయాలు అయినాయి.
ఉమ్,
ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరి నంబర్లు ఉన్నాయి, అందరి నంబర్లు ఉన్నాయి నాతో. ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, గుంటి నాగరాజు, అక్కం బాలరాజు అన్న, బషీర్ మాస్టర్ అన్నది, ఇంకా చాలా మంది నంబర్స్ కాంటాక్ట్స్ మా గ్రూపులు కూడా ఉన్నాయి.
ఉమ్. కాదన్నప్పుడు ఇన్స్టాగ్రామ్ లా నువ్వు అన్ని ఎట్లా చేస్తావు? నువ్వు ఆటో నడపవా?
నా ఆటో అంటే నేను నా అవసరాలకు నా ఖర్చుల కోసం ఆటో నడుపుతున్నాను.
ఉమ్, మిగతా టైంలో time pass.
Auto మీద బతకాలి సంపాదించాలని ఏం లేదు, నాకు ఒక టైం పాస్ పర్పస్ నాకు అంతే.
Time pass purpose.
ఒక ఏది అంటే ఉదయం సాయంత్రం అన్నట్టుగా నేను ఇట్లా నడుపు.
రీసెంట్ గా నీది ఒక వీడియో వైరల్ అయింది.
అన్న చెప్పను.
ఆ డైలాగ్ ఒకటి చెప్పు.
ఏ వీడియో అన్న? నావి చాలా వీడియోలు వైరల్ అయినాయి.
నీ రీసెంట్గా అందులో ఒక డైలాగ్ చెప్పు ఏదన్నా ఒకటి రీసెంట్గా.
రీసెంట్గా అన్న, నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను అన్న, ఇది నా టైర్లు అరిగిపోయినాయి, నా ఆటో సీట్ కూడా చినిగిపోయింది, నన్ను బిగ్ బాస్కి పంపించండి అన్న, కొత్త ఆటో కొనుక్కుంటా అన్న వీడియో కూడా చాలా వైరల్ అయింది.
ఉమ్, ఉమ్. ఆ, ఆ. అవునా అన్న? నాకు ఒక విషయము, బిగ్ బాస్ కి బిగ్ నీ ఆటోకి సంబంధం ఏంది టైర్లకు?
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు బిగ్ బాస్ పోవాలని అనుకుంటారు, అందులో తప్పు లేదు.
నువ్వు కూడా అనుకుంటున్నావు,
ఇప్పుడు ఏంటంటే ఒక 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 బిడ్డ పోయొచ్చిండు కాబట్టి, ఒక బిడ్డ, ఆహా తెలియదు అన్న పేరు,
తప్పులేదు. ఏ బిడ్డ? ఏ బిడ్డ? బిడ్డ పేరు చెప్పు. ఏ బిడ్డ పేరు తెలియందే నువ్వు ఎట్లా చెప్తున్నావు బిగ్ బాస్?
అట్లా పోయి వచ్చిండు కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే నేను కూడా నేను కూడా పోవాలని, తప్పు లేదు కానీ ఆశించడంలో తప్పేం లేదుగా.
ఆ, ఏమనుకుంటున్నావు? ఆశవాడన్నా నువ్వు, ఆశవాడంటలేను. నువ్వు బిగ్ బాస్ కి నీ నీ ఆటో టైర్లకి సంబంధం ఏంది
సంబంధం అంటే ఆటో టైర్లు బిగ్ బాస్ ఏమి ఇప్పియాడు, కానీ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత నాకు కొన్ని డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతోనే నేను కొత్త ఆటో లేదా కొత్త టైర్లన్నా కొనుక్కుందాం అనుకుంటున్నాను.
మళ్ళీ? ఏంది? నువ్వు విచిత్రంగా చేసినావు అన్న వీడియో. నువ్వు ఎంత విచిత్రంగా చేసినావు అంటే, అన్న బిగ్ బాస్ పంపండి నేను ఆటో టైర్లు కొనుక్కుంటా అన్నా అన్నావు.
అవును,
ఆటో టైర్లు ఎందుకు కొనుక్కుంటావు? ఆటో టైర్ ఎంత ఉంటుంది అన్న ఒకటి నువ్వు చెప్పు. నేను ఎప్పుడు ఆటో నడపలే, నాకు తెలియదు.
ఆటో టైర్ పదిహేను వందలు ఉంటుంది.
పదిహేను వందలకి బిగ్ బాస్కి నువ్వు కనెక్షన్ ఎట్లా పెడుతున్నావు అన్నా?
అంటే
నేను ఒక ఆటో టైర్లు కాదన్నా, నేను ఒక కొత్త ఆటో కొనుక్కుంటాను, రెండు ఆటోలు బిగ్ బాస్ పోవాలని చెప్పు.
అవును, నేను ఆటో టై ప్రజెంట్ ఆటో టైర్లు లేవు, బోడిగా అయినాయి. తర్వాత నేను కొత్త ఆటో కొంటా, సీట్లు పోయినాయి, ఆటో టైర్లు కూడా బోడి అయినాయి, ఆటో కొత్తది కొంటా బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత.
ఉమ్. ఆ. ఎందుకు నేను సొంతంగా కొనుక్కోలేవా అన్న? బిగ్ బాస్ అనేది ఒక డిమాండా?
అంటే ఇప్పుడు ఏం లేదన్న, బిగ్ బాస్
ఎందుకన్నా అన్న బిగ్ బాస్కి ఏం చేస్తావు అన్న నువ్వు? ఆడ పోయి అంతా స్క్రాప్ పంచాయతీ, ఆడ పోయి గిన్నెలు తోముతావా, బాసనలు తోముతావా, బట్టలు ఉతుకుతావా, లేకపోతే నాగార్జున మేకప్ వేస్తావా?
ఏం చేస్తావు అంటే వాళ్ళ నేనేం దోమనన్న,
ఏం చేస్తావు బిగ్ బాస్? అసలు బిగ్ బాస్ ఏందన్న నువ్వు చెప్పు ఆ పంచాయతీ.
ఆ బిగ్ బాస్ లా వాళ్ళలాగా నేను కూడా కొట్లాడుతాను.
ఏం కొట్లా? ఏంటో కొట్లాడు
ఈడ ఈడ కొట్లాడితే ఎవరు చూడరన్నా, షోలో కొట్లాడితే అందరు చూస్తారు.
పబ్లిక్ లో కొట్లాడన్నా, వీడియోలు తీసి పబ్లిక్ లో పెడతావు, సోషల్ మీడియాలో ఫేమస్ అవుతావు.
లేదన్నా, నేను బిగ్ బాస్కి వెళ్తే అందులో కొట్లాడితే అందరు చూస్తారు.
ఉం. ఏం కొట్లాడతావు?
జస్ట్ నేను నా ఫోన్లో నేను కొట్లాడితే ఎవరు చూడరు. అది కాక మా అమ్మ కలలో వచ్చి చెప్పింది అన్న.
ఏం చెప్పింది?
మా అమ్మ రీసెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద చనిపోయింది.
ఉం,
కలలో వచ్చింది ఒకరోజు, బిడ్డ నువ్వు వీడియోలు బాగా చేస్తున్నావు, నువ్వు బీబీసీ ఓ బీబీసీ ఓ అని అంటుంది.
ఉం. ఆ?
అంటే బీబీసీ ఏందమ్మా అంటే, అదే బిడ్డ నాకు అననీకి వస్తలేదు అని అంటే, అది బీబీసీ కాదమ్మా బిగ్ బాస్ అన్న. అవును బిడ్డ అందులో కో నువ్వు అని అన్నది. అందుకే మా అమ్మ కళ్ళని నిజం చే నిజం చేద్దామని ఫిక్స్ అయినా.
సరే మీ మమ్మీ కాదు, మీ మమ్మీ బిగ్ బాస్ లో పొమ్మంది కలలో వచ్చింది.
అవును,
ఇప్పుడు నేను సరదాగా అంటున్నా, మీ మమ్మీ కళలోకి వచ్చి ఆఫ్రికా పోమంటే పోతావా?
అవునన్నా తప్పదు కదా, అమ్మ నాన్న ఏది చెప్తే అది చేస్తా నేను.
ఉమ్, పోతావా?
పోతా, ఆఫ్రికా అయినా అవుతా, అండమాన్ అయినా అవుతా, అమెరికా అయినా అవుతా.
పోతావు. సరే కాదు, మీ మీ మదర్ ఇప్పుడు కళలకు వచ్చి ఉప్పల్ వాళ్ళని పెళ్లి చేసుకుంటా చేసుకుంటావా?
ఉప్పల్ బాలు నేనేం చేసుకుంటానా? ఉప్పల్ బాలు నచ్చిన వాళ్ళని చేసుకుంటాడు.
ఎట్లా మాట్లాడుతున్నావు అన్న నువ్వు? ఎవరన్నా పేరెంట్స్ ఫో కళలకు వస్తే చనిపోతే, నేను ఒక మాట చెప్తా, కళలకు వస్తే చనిపోతే ఏమంటారు?
అంటే ఇప్పుడు
బిడ్డ మంచి మంచిగా ఉన్నావా, పెళ్ళ పెళ్లి చేసుకో, మంచిగా ఉండు, సంతోషంగా ఉన్నాడు. నువ్వు బిగ్ బాస్ కో ఆ, లే ఆఫ్రికా ఓ అండమాన్ ఓ ఏ పేరెంట్స్ అని చెప్తారా?
అవును, నువ్వు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫేమస్ కావాలంటే బిగ్ బాస్కే పోవాలి.
అవును, బి- బిగ్ బాస్ ఏంది బ్రో చెప్పడానికి నీకన్నా
అవును, బిగ్ బాస్ షోకి వచ్చిన వాళ్ళంతా ఫేమస్ అవుతారు, అది వాస్తవం కాదా?
ఏం సరే బిగ్ బాస్ లో ఏముంది బ్రో నువ్వు చెప్పు.
ఏమని ఉండని, అందులో కొట్లాడితే కొట్లాడతాం, గేమ్ ఆడితే గేమ్ ఆడతాం, నవ్వుతే నవ్వుతాం.
ఉమ్. కాదన్న, నువ్వు ఆటోలా పుషోతం కూర్చుంటావు, బొమ్మలా కూర్చుంటావు ఆటోలా, బొమ్మలా కూర్చుని ఒకటే స్టేప్ లో వీడియోలు పెడతావు.
ఉమ్, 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 అవును.
నువ్వు బిగ్ బాస్ పోయి ఏం పోరాడతావు అన్న?
ఇప్పుడు బిగ్ బాస్ కొత్త ఆటో కోవాల్సిన అవసరం లేదు కదా.
ఆ, అన్న ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ తీసుకో, మన కేజీఎఫ్ హీరో ఉన్నాడు, వాళ్ళ నాయన ఆటో నడుపుతాడు, ఆటో కాదు, బస్సు నడుపుతాడు.
ఆ, అంతే. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ నాయన బస్సు నడుపుతున్నాడు, ఇప్పుడు కూడా బస్సు నడుపుతాడు, అంత పెద్ద హీరో ఆయన.
ఉమ్.
ఎందుకు? అది ఆయన వృత్తి, ఆయ- అది చేయడం వల్లనే ఆయన ఆ హీరోగా ఉన్నాడు.
అ- అవును, ఇప్పుడు నేను
నువ్వేం చెప్తున్నావు ఇప్పుడు బిగ్ బాస్ పోతే బిగ్ బాస్ లో పోతే నేను ఆటో నడపడం బంద్ చేస్తా అంటున్నావు.
ఆ పోయినంత వరకే, వచ్చిన తర్వాత అయినా మళ్ళీ నా పని నేను చేసుకుంటా కదా.
అది ఏంది? ఆ, నువ్వు ఇప్పుడు ఏమన్నావు, నువ్వు ఇప్పుడు ఏమనబోతున్నావు? ఉం?
నేను బిగ్ బాస్కి వెళ్ళినా నాకు ఫేమ్ వచ్చినా, నేను బిగ్ బాస్ వెళ్ళకపోయినా నాకు ఫేమ్ వచ్చినా రాకపోయినా, నా ఆటో నాకు టైం పాస్ పర్పస్
టైం పాస్ కి నడుపుకుంటున్నావు ఆటో.
అంతే. నాకు
ఆటో ట- మళ్ళీ టైం పాస్ కి నడుపుతున్నావు. ఆటో టైర్లు పోయినాయి, నాకు సీట్లు పోయినాయి అని బిగ్ బాస్ వాడిని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు కొనుక్కో, లేకపోతే నడపకు ఆటో.
జనాలను అడుగుతున్నా, జనాలు బిగ్ బాస్కి పంపిస్తే కొంటా నేను, కొత్త ఆటో కొంటా.
జనాలను బిగ్ బాస్ వాడు.
ఆ,
అన్న ఇప్పుడు ఈ బిగ్ బాస్ అనేది పెద్ద పంచాయతీ అన్న, దానిలో నువ్వు వెళ్ళాలి, వెళ్తావా నువ్వు అసలు?
ఉమ్. ఎందుకు అనుకోలే, మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం.
అనుకున్నావు,
నేను మ- నేను అనుకున్న కాబట్టే చేస్తున్నా వీడియోలు.
నువ్వు అనుకున్నది కూడా కాదు, ఎందుకంటే ఈసారి బిగ్ బాస్ లేదు,
నా లేకుంటే నెక్స్ట్ టైం పోతా, అప్పుడు కూడా లేకుంటే ఇంకా టెన్ ఇయర్స్ అయినా పోతా.
నెక్స్ట్ టైం కూడా పెట్టారు. ఒక పని చేయి, ఆఫ్రికాలో కొత్త బిగ్ బాస్ పెట్టిరు, ఆఫ్రికా బిగ్ బాస్, అందులో
నేను హిందీ హిందీ బిగ్ బాస్ కైనా పోతా, ఇంగ్లీష్ బిగ్ బాస్ కైనా పోతా.
అన్న ఏ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నావు అన్న నువ్వు బిగ్ బాస్ పోతావు అని?
నాకుంది అన్న, నాకు బ్రెయిన్ నిండా ఉంది. ఏంది నా నాకు టాలెంట్ ఉంది.
ఏం అన్న సరే అన్న అవన్నీ పక్కన పెట్టు.
నేను నేను ప్రతి వీడియో అన్న ఒక్క నిమిషం, నా ప్రతి వీడియో కూడా నేను జస్ట్ టైం ట్రాఫిక్ ఉందా ఏముందో జస్ట్ పక్కన గల్లీలో పోయి ఒక వీడియో ఒక్కటే ఆ, ఒక ఒకటే టేక్ లో తీస్తా, వీడియో పోస్ట్ కొడతా. నాది మ్యూజిక్ ఉండదు, ఏముండదు, డైరెక్ట్.
ఉమ్.
నాకు ఆ టాలెంట్ ఉంది. ఖచ్చితంగా నేను ఒక వీడియో పెట్టినా అంటే అది అంతమంది రిసీవ్ చేసుకుంటారు నా గురించి. నాది ప్రతి వీడియోలో నాది వాయిస్ ఉండదు, ఏముండదు, డైరెక్ట్ నేను మాట్లాడిన మాటలే ఒక వన్ మినిట్ వీడియో అయినా కంటిన్యూ చూస్తారు.
కొన్ని ఇంట్రడ్యూస్ చేసుకో అన్న, సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకో, మర్చిపోయినా నన్ను.
చెప్పండి.
నీ గురించి సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకో. అంటే ఏంది, ఏం చేస్తున్నావు, ఏం జాబ్ ఏంది, పేరెంట్స్ ఎక్కడ, ఏ ఊరు, అది సెల్ఫ్ ఇంట్రడ్యూస్ చేసుకో.
నేను నేను ఏమంటారు, నే- నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఆటోనే నడుపుతున్నా అన్న.
ఉమ్, ఉమ్,
ఆ, ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నా, ఒక సార్ కింద చేస్తున్నా, ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తాడు. ఆ సార్ చెప్పినట్టు వర్క్ ఉంటే వర్క్ వెళ్తా, లేదంటే ఆటో నడుపుతా.
ఉమ్,
అంటే ఆ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఆటోనే నడుపుతున్నా హైదరాబాద్లో.
ఉమ్,
కానీ ఈ మధ్యలో ఆటో తక్కువ అయిపోయింది, ఇంకా వర్క్ ఎక్కువైంది నాకు.
ఉమ్. అన్నా నీకు అక్కడిక్కడ పోయి వాడెట్లా తగిలిండు ఉప్పల్ బాలు వాడు?
ఉమ్, ఉప్పల్ బాలు అన్నాను, ఆ, ఎందుకంటే రెస్పెక్ట్ ఇవ్వాలి ఎవరైనా.
అన్న అన్న వాడు అంటున్నా అంటే మన అనుకున్నా అంటే అంటారు అందరూ. వా ఇప్పుడు చాలా మంది అంటారు వాడేంద్రా భయ్, ఈడేంద్రా అంటే మన అనుకునే.
కరెక్టే కానీ ఉమ్,
ఎందుకన్నా ఇప్పుడు మన అనుకునే అంటారు ఎవరన్నా.
ఉమ్, ఓకే ఉప్పల్
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకో, ఆ, ఎవరినైనా తీసుకో, అరే వాడు వీడు ఈ కొంతమందిని కూడా అంటారు బ్రో.
ఉమ్, ఓకే కరెక్టే.
వాడు అనగానే వాడు అయిపోడు, వాడు ఇప్పుడు తేడా అనగానే తేడా అయిపోడు.
ఇప్పుడు ఉమ్, ఓకే బాలు అన్న గురించి అయితే నాకు నేను దగ్గరుండి చూసిన వరకైతే చాలా ఆ, నీకు నాకు ఎంత దగ్గర ఉందో అంత దగ్గర లేదు ఇంకా.
మనకు ఎంత దగ్గర ఉండి చూసినప్పుడు ఇంకా కొంచెం దగ్గర పోదా.
ఆ, ఎందుకంటే అన్న నాకు అభిమానం.
ఎందుకు? అభిమాని.
ఎందుకంటే చాలా మంది బ్యాడ్ గా ఎన్ని తిట్టినా అన్న రియాక్ట్ కాడు.
ఉమ్,
అన్న మంచితనం ఏంటంటే కష్టపడి చిన్న షా బట్టల షాప్ లో వర్క్ చేసుకున్న నుంచి ఇప్పుడు ఒక బ్రాండ్ లాగా ఉప్పల్ బాలు అంటే టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ కాదు, ప్రతి దాంట్లో సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటాడు.
ఉమ్,
అన్నని చూస్తే గుర్తుపట్టనోడే ఉన్నాడు.
ఉమ్,
బయట ఎవడన్నా తిట్టుకొని ఆయనకు లైఫ్, ఆయన లైఫ్ సెట్ అయిపోయింది. ఆయనకు టాలెంట్ ఉన్నదాన్ని బట్టి లైఫ్ సెటిల్ చేసుకున్నాడు. ఇప్పుడు ఎవరో తిట్టినంత మాత్రాన ఆయన బ్యాడ్ కాడు.
ఉమ్.
ఆయనకు డబ్బులు వస్తున్నాయి, సంపాదించుకుంటున్నాడు, ఫేమ్ వచ్చింది, మంచి ఫుడ్ తింటున్నాడు, మంచి హోటల్లో ఉంటున్నాడు. అంతే, ఒక లైఫ్ సెట్ అయితే చాలు. వాడు ఎవడో ఏమనుకుంటాడు అని చెప్పి ఈయన తగ్గలే కదా కామెంట్లకు దానిలకు దీనిలకు. అసలు ఆ పట్టించుకుంటే ఈరోజు ఇట్లా ఉంటుండేనా?
వా ఉప్పల్ వాళ్ళ గురించి ఆయన గురించి ఎంతగానో అర్థం చేసుకుండు. అన్న మీ ఇద్దరు త్వరలో మ్యారేజ్ చేసుకోబోతారా?
ఎవరు మేమిద్దరం?
ఆ, అంతగానో అర్థం చేసుకున్నావు కదా.
ఆ, అన్న అన్న పెళ్ళి అన్న చేసుకుంటాడు, నేను ఎందుకు చేసుకుంటా అన్నని?
ఉమ్. అంటే కొన్ని కామెంట్స్ వస్తున్నాయి నీకు మధ్యలో, ఉప్పల్ వాళ్ళు మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి మంచిగా ఆశీర్వదిస్తాం.
ఉమ్, లేదన్న, ఆల్రెడీ ఉప్పల్ బాలన్న ఆ, చేసుకోవాలనుకుంటే ఆయన చూసి చేసుకుంటాడు.
ఉమ్.
నేను చెప్తే చేసుకుంటాడా? నన్ను ఎందుకు చేసుకుంటాడు?
సరే, ఈ బషీర్ మజర్ నీకు ఎట్లా పరిచయం?
బషీర్ మాస్టర్ అదే చెప్తున్నా కదా, ఫస్ట్ టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి పరిచయం ఉన్నాడు. నాగోల్ అక్కడ అక్కడ ఈవెంట్స్ కూడా చేసుకున్నాము. మా అందరికి గ్రూప్ ఉంది, టీం ఉంది, అందరం గ్రూప్లో మాట్లాడుకుంటాము, కాల్స్ చేసుకుంటాము, మెసేజ్ చేసుకుంటాము.
ఎట్లా అన్న ఎట్లా ఈ స్క్ర- ఈ స్క్రాప్ బ్యాచ్ లో ఎట్లా చేరినావు? ఎట్లా వెళ్ళాలనిపిస్తుంది నీకు? ఫేమస్ కోసం వెళ్ళిపోతున్నావు ఇక వెళ్ళాలనిపించ.
నేను ఫేమస్ కోసం అని కాదు, ఎవరి వీడియోలు వాళ్ళే. మనం వెళ్ళినప్పుడు నేను వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ దగ్గర నేను బ్యాడ్గా చేయలే, వాళ్ళు నాతోనే బ్యాడ్గా చేయలే. కాకపోతే ఎవరి క్యారెక్టర్ వాళ్ళదే, వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఇప్పుడు అందులో పది మంది ఉన్నారు, పది మంది పది రకాలు ఉంటారు. ఇప్పుడు మన చేతుకున్న ఐదు వేలు ఒకేలాగా ఉండవు, ఎవరిది వాళ్ళదే. ఇప్పుడు బాలన్న బాలన్న టైప్ చేసుకుంటాడు, వైజాగ్ సత్యాన్న అన్న టైప్ చేసుకుంటాడు, బషీర్ మాస్టర్.
ఆ, సరే, ఈ వైజాగ్ సత్య ఎన్ని రోజుల నుంచి పరిచయం?
నాకు అందరు ఈక్వల్, అప్పటి నుంచే పరిచయం, స్టార్టింగ్ నుంచే. వైజాగ్ సత్య అన్న ఒకడు కొద్దిగా ఒక హాఫ్
నీకు బాగా దొరికిరానా వీళ్ళందరూ స్క్రాప్ మొత్తము?
అందరు బాగా దొరికిరంటే ఇప్పటికైనా మన వైజాగ్ సత్యన్న రూమ్ దగ్గరికి వెళ్తా, అన్న దగ్గర ఉంటా, వస్తా నేను.
ఒక్కడే ఉంటాడు వైజాగ్ సత్య?
ఆ ఒక్కడే ఉంటాడు, వెళ్తా నేను రూమ్కి వెళ్తా.
నువ్వు నువ్వు కూడా ఒక్కడే పోతావా?
ఆ వెళ్తాం మేము అందరం కలిసి. అన్న ఎక్కడన్నా ఇంటర్వ్యూలు అవి ఉంటే వెళ్తాడు, తీసుకెళ్తాడు.
రూమ్ లో ఒక్కడున్నప్పుడు ఇద్దరు దా- తలుపేసుకుని ఏమైనా వేసుకుని వెళ్ళలేదండి.
అట్లా ఏముండదు అన్న.
ఆ,
నేనైతే నేను వెళ్ళినప్పుడల్లా అన్న మంచిగా సత్య రారా, ఆడ ఈవెంట్ ఉంది, ఈడ ఈవెంట్ ఉంది అని తీసుకెళ్తాడు.
ఆ. మంచిగా తీసుకుపోతాడు, మంచిగా తీసుకు తప్పుగా అయితే ఏం లేదు.
షూటింగ్లు లే షూటింగ్స్ ఏమన్నా ఉంటే నేను అక్కడ వరకు ఉంటా, తప్పుగా అట్లా ఏం వాళ్ళ దగ్గర నేను బ్యాడ్గా చేయను.
ఉమ్. మనం ఏం తప్పుగా అనుకోము కానీ పబ్లిక్.
పబ్లిక్ ఏమన్నా అనుకోరా, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినంత మాత్రం తప్పేముందన్న.
సరేనా?
వాళ్ళు వాళ్ళు నాకు పరిచయం, వాళ్ళంతా మా టీం మెంబర్స్,
ఉమ్. ఈ లక్ష్మీ సార్ తెలుసా?
నాకు తెలుసు.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు? ఎప్పటి నుంచి తెలుసు? ఎలా తెలుసు? ఎక్కడ తెలుసు?
నాకు లక్ష్మీ స్టార్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి. అన్న నువ్వు టిక్ టాక్ లో ఏం చేసినావు? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఏం చేస్తున్నావు?
టిక్ టాక్లో చాలా వీడియోలు చేసిన అన్న. టిక్ టాక్లో
ఏం వీడియోలు? ఇదే వీడియో కచ్చిన వీడియోలు.
టిక్ టాక్లో ఉన్నప్పుడు చాలా చాలా వీడియోలు చేసిన. ఒరే సత్తిగా అది ఇది అనే డైలాగ్స్ చాలా వరకు చేసిన.
వారే సత్తిగా. అన్న నువ్వు ఎప్పుడు నిద్రమోపులు ఎందుకుంటావు అన్న నువ్వు?
నేను నిద్రమబ్బులు ఏమి ఉండను అన్న, కాకపోతే ఇప్పుడు గొంతు నొప్పి అయింది, కొద్దిగా కొద్దిగా సుస్థ అయింది కాబట్టి అట్లా ఉన్నా.
ఏ కొంతమంది ఏంటంటే నీ వీడియోలు చూసినాక ఒకటే ఎక్స్ప్రెషన్ పెడతావు ఏ వీడియోలో అన్నా ఒకటే. నాగార్జున సార్ నేను బిగ్ బాస్ పోవాలి అంటావు, నేను అట్లా వీడియోలు పెడతావు, నా టైర్ పోయిందా అంటావు. అసలు ఈ లాస్ట్ ఎజెండా ఏందన్న? ఫైనల్ ఎజెండా బిగ్ బాస్ పోవాలి,
అవును, బిగ్ బాస్ వాళ్ళే.
బిగ్ బాస్ పోవాలి. ఆడ ఒకవేళ బిగ్ బాస్ పోతే వాళ్ళు పైసలు ఏంటంటే ఏం చేస్తావు?
వాళ్ళు పైసలని ఏమని ఏమని నేను బిగ్ బాస్ నుంచి పోయినా ఒక వన్ వీక్ ఉండి బయటకు వచ్చినా పోయి వచ్చిన అని పేరు ఉండాలి.
ఒక్కరోజున్నా పర్లేదు, ఇట్లా ఆ, ఇచ్చనమ్మ వాయనం పుచ్చనమ్మ వాయనంలో పోయినా చాలు, ఇట్లా పోయి ఇట్లా వచ్చినా చాలు.
ఒక్కరోజున్నా పర్లేదు. నేను ఇట్లా జస్ట్ ఇట్లా పోయి మెరుపుతిగా వచ్చిపోమ్మా అన్నట్టు పోయి వచ్చిన చాలు, నాకు లాభం లేకున్నా నేను పది మందికి తెలుస్తా.
దానిలో నీకు లాభం ఏంటి అంటే మొత్తానికైతే నువ్వు టైం పాస్.
ఇప్పుడు కూడా వెళ్ళొచ్చు అన్న, ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళొచ్చు, పెద్ద విషయం కాదు. కానీ నేను అట్లా కాదు, నేనంటూ ఒక ఫేమ్ అయిన తర్వాత నాకంటూ కొన్ని ఆఫర్లు రావాలి.
అన్న ఒక డైలాగ్ అన్నావు అన్న ఇంతకుముందు ఆ, పది నిమిషాలు ఉన్నావు, ఆ, నాకు టాలెంట్ ఉంది అన్నావు కదా, నీ టాలెంట్ ఏంటి?
అవును. నా టాలెంట్ ఇప్పుడు జనాలు చూసే వీడియోల్లో అర్థమవుతుంది. నేను బాధతో చేసినా అన్న నువ్వు చేసే వీడియోలో కామెడీ అనిపిస్తుంది అంటారు.
సరే, నీ టాలెంట్కి ఒక డైలాగ్ అంటాను, పవర్ఫుల్ డైలాగ్.
నేను నా నేను డైలాగ్ స్టార్ని కాదు అన్న, డైలాగ్ కొట్టడానికి.
నటనం సార్ పరిచయం ఉన్నాడు, అంత కొంత రాసుకుని తిరుగుతారు కదా, అందులో ఏదో ఒక డైలాగ్ వస్తుంది, ఆ డైలాగ్ ఒకటి.
ఉమ్, పరిచయం. నటనం స్టార్కి పెట్టిన కామెంట్లు నాకు రావన్న, ఎందుకంటే ఆ అన్న వేరే.
అరే నేను కామెంట్లు అడగలే, ఆయన ఆయన రాసుకుని పూసుకుని తిరిగి ఎప్పుడైనా తిరిగి ఉంటావు కదా, ఆయనలాగా ఒక డైలాగ్ కొట్టు.
ఆ, నేను జస్ట్ ఆయనతోనా, ఆయన మేము ఈవెంట్లలో ఏమైనా కలిస్తే ఫోటోలు తీయడం వీడియోలు చేసుకోవడం వరకే కానీ అంత ఓపెన్గా అయితే ఏముండవన్న.
ఆ, సరే, ఆయనలాగా ఒక పవర్ఫుల్ డైలాగ్ కొట్టు,
మనం నటన స్టార్ డైలాగ్లు అన్నయ్య అన్నకే వస్తాయి.
నీ ఓన్ డైలాగ్ కొట్టు, ఓన్ డైలాగ్
నా- నా ఓన్ డైలాగ్ ఆల్రెడీ మస్తు చెప్పినా అన్న.
ఏదో ఫ్రెష్గా ఒక మంచి డైలాగ్ చెప్పు.
మంచి డైలాగ్ అంటే ఉమ్, ఇప్పుడు మంచి డైలాగులు అంటే ఓ ఎప్పటి నుంచో చేసిన వీడియోల్లో ఉన్నాయి, ఈ పాత వీడియోలు ఉన్నాయి, ఈ కొత్త వీడియో.
లేవా? ఆ, అన్ని సొల్లు ఎందుకన్నా, మంచి డైలాగ్ ఒకటి.
మంచి డైలాగా? హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే, నేను మీ పాలమూరు స్టార్.
ఇదేనా?
డైలాగ్ అదే, అదే డైలాగ్.
ఇదే డైలాగా? వా, వండర్ఫుల్, సూపర్. ఇలాంటి డైలాగులు మనకి ఏడ దొరకాయి అన్న. మీకు స్టడీ అంతా చేసారన్న మీరు?
నేను నేను చదువుకోలేదన్న, నేను అసలు చదువుకోలే.
నేను చదువుతున్నాను. చదువుకోలే అంటే ఒకటా రెండా మూడా ఏదో ఒకటి ఉంటుంది కదా,
నేను చదివింది
మొత్తం సున్నానా?
ఆ, అన్న ఫస్ట్ నుంచి థర్డ్ వరకు ఒక ఒక స్కూల్ చదివిన.
ఓ చదువుకున్న ఇద్దరు ఉంటారు, ఏలు ముద్రలో ఒకటి ఉంటాడు, రెండోది చదువుకున్నా ఒకటి రెండు చదువుకున్నా అన్నట్టు ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చెప్పు, చదువుకున్న ఒకటి రెండు చదువుకున్న గ్రేటే, చదవలేను నేను చేయలేను అని మొత్తం అయితే ఉండదు కదా, అందులో ఏదో చెప్పు.
ఉమ్. నేను చదువుకున్నానా అంటే ఎంత అంటే
ఎంత డిగ్రీయా, ఫైనల్ ఇయర్?
టెన్త్ టెన్త్ అయితే రెగ్యులర్గా పాస్ అయినా, ఇంటర్ రెగ్యులర్గా పాస్ అయినా, C A chartered accountant C A C P T first time attempt చేస్తే సెవెంటీ సెవెంటీ పర్సెంట్ మార్కులతోన.
మళ్ళీ ఇప్పుడు ఏమన్నా చదువుకోలేనన్నాను అయిందన్నా? రెండు నాలుకలు ఉన్నాయా నీకు?
అంటే నేను మొత్తానికే చదువుకోలేదు అని చెప్పిన.
ఇప్పుడు నువ్వే చదువు.
నువ్వు మళ్ళీ చదువుకున్నా ఏందో చెప్పంటే చెప్తున్నా.
అవును చదువుకోలేనన్నావు, ఇప్పుడు ఏమో రెండు
అవును, మళ్ళీ నువ్వు నిజాలు చెప్తే నమ్మతలేవు కదా, అందుకే చెప్తున్నా.
మళ్ళీ ఏదో ఒకటి చెప్పు.